మకర లగ్నం, మకర రాశి. ఈ యొక్క మకర లగ్నానికి శని రెండో ఇంట్లో ఉండడం వల్ల కుటుంబ అభివృద్ధి, కుటుంబంలో వ్యక్తుల మధ్య సఖ్యత, ఒకరికొకరు సహకరించుకోవడం, ఒకరి అభివృద్ధికి ఒకరు తోడ్పడడం లాంటి మంగళకరమైన శుభకరమైన ఫలితాలు చేకూరే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే ధనపరమైనటువంటి లభ్యత కూడా బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే లీగల్ విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇట్లాంటివి కూడా పెంపొందుతాయి. అలాగే రాజకీయ నాయకులకి రాజకీయంగా ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. సినిమా కళాకారులు కూడా మంచిగా యోగిస్తుంది, మంచిగా వారి పేరుకు తగ్గ గుర్తింపు కూడా లభిస్తుంది మరియు అవకాశాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా కవితలు రాసేవారికి, అలాగే లిరిసిస్టులకి, అలాగే యాక్టర్లకి, అలాగే డ్యాన్సర్లకి వీళ్ళందరికీ కూడా మంగళకరమైన శుభకరమైన ఫలితాలు, పరిణామాలే గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కూడా బాగా పెంపొందుతుంది. అలాగే కొత్తగా భూములు కొనుక్కునే వాళ్ళు అనుకునే వాళ్ళకు కూడా తొందరగా భూములు కొనుక్కోగలుగుతారు. అలాగే అమ్మాలనుకున్న మీరు అనుకునే రేటుకి దగ్గరగా భూములు అమ్ముడుపోయే అవకాశం ఉంది. మీకు కావాల్సినటువంటి వాస్తు ఉన్న భూములే మీకు లభ్యమయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక ధనపరమైన వ్యావహారికపరమైనటువంటి లాభాలు చేకూరడం లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. అలాగే సుఖ సంతోషాభివృద్ధి మరియు తల్లికి ఆరోగ్యం మెరుగుపడడం, మంచి ఆనందంగా గడపగలగడం లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే కొత్తగా వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశాలు, టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అయ్యే అవకాశాలే ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ప్రయత్నిస్తే కనుక 100కు 100% మీకు అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే ఈ కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైన శుక్రుడు కూడా రెండో ఇంట్లో ఉండడం వల్ల విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు ఇట్లాంటివి కూడా కనబడుతున్నాయి. వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి కూడా చివరి దాకా టెన్షన్ పెట్టి చివరిలో అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించగలరు. అలాగే విదేశాల్లో వెళ్ళాలని ప్రయత్నించే వాళ్ళకు కూడా స్వల్పమైన ఆటంకాలు కలిగినప్పటికీ తొందరగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. మరి అన్ని పరాలకు కూడా అక్కడ కూడా వాతావరణ పరంగా కొద్దిగా అడ్జస్ట్ అవడానికి ఇబ్బంది పడినప్పటికీ కూడా ఓవరాల్గా కూడా విజయాన్ని అయితే సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క బుధుడు కూడా 12 ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా ధనపరమైన రొటేషన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. బిజినెస్లో రొటేషన్ ఆఫ్ మనీ అనేది బాగా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. శత్రువు రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో 5వ తారీఖు నుంచి పాల్గొనే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. శత్రురోగ రుణాది పీడలు చాలా తక్కువగా ఉంటాయి. లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా లోన్లు లభ్యమయ్యే అవకాశం ఉంది. మీరు బకాయి పడాలన్నా ఎవరికైనా బకాయి పెడితే ఆ బకాయిలు తీర్చగలుగుతారు. అలాగే మీకు ఎవరైనా బకాయి పడితే ఈ సమయంలో మీరు గట్టిగా సరైన సోర్స్ ద్వారా ప్రయత్నిస్తే ఆ బకాయిలన్నీ కూడా వసూలయ్యే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే ఈ స్వల్పమైన విద్యాటంకాలు స్వల్పంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే లీగల్ పరంగా చిన్న చిన్న లీగల్ పరంగా బాగానే ఉన్నప్పటికీ ఈ చేతి దాకా వచ్చి కొన్ని కొన్ని అదృష్టాలు ఇలాంటివి కొన్ని కొన్ని చేజారే అవకాశాలు గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ కొద్దిగా స్వల్పంగా తగ్గడం లాంటి పరిణామాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరంగా కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. వృత్తిపరంగా కూడా టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి కూడా కొద్దిగా ఎక్కువగా గోచరిస్తుంది, కనబడుతుంది. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోగలరు. ఆ ఖర్చుల విషయంలో మాత్రం ఒకటికి 10 సార్లు ఆచితూచి ఖర్చు పెట్టాలండి, లేకపోతే సమస్యలు, ఇబ్బందులు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందైపోయి రాహు మహాదశ మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా యోగించి లాభించే అవకాశాలే అద్భుతంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. మీకు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్, మారుతీరు బాగా మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, 10 మందిని మెప్పించి ఒప్పించగలగడము, సోదర సోదరి వర్గీయుల, తండ్రికి సంబంధించిన తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి వారు మీ ప్రతిభకి తగ్గ అవకాశాలు కొద్దిగా కల్పించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే మీకు అన్ని పరాలుగా కూడా చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు కూడా సాధించగలుగుతారు. మరియు చివరిలో అదృష్టం వరించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు రాహు అయిపోయే కేతు మిగిలితే కనుక ఈ పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఆయన మారుతీరులో తడబడడం, సోదర సోదరి వర్గీయుల మధ్య విభేదాలు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మాట తీరు, మాట వల్ల సమస్యలు కొని తెచ్చుకోవడము, మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అనుకోని విధంగా కొన్ని కొన్ని అదృష్టాలు, అవకాశాలు కూడా చేజారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకుని కొద్దిగా మౌనం పాలించినట్లయితే ఈ సమస్యలన్నింటిని గురించి కూడా అధిగమించగలుగుతారు. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్నవన్నీ పరిస్థితికి అన్నిటికీ చేరుకోవాలనుకుంటే కనుక దైవిక బలం, శక్తి పెంపొందించుకోవడం నిమిత్తం విశేషముగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్వామికి సంబంధించిన స్తోత్రపారాయణ, అభిషేక అర్చనాదులు ఇట్లాంటివి చేసుకోవడం మంచిది. అలాగే ప్రదక్షిణలు చేసుకున్న అది కూడా మంచిగా జరుగుతుంది దానివల్ల కూడా. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల కూడా మీకు శ్రేష్టత చేకూరుతుంది. అలాగే కుదిరినంత గోసేవ, బ్రాహ్మణ సేవ, మీకు శక్తి స్తోమత ఉంటే కనుక శనీశ్వరుడికి జపాలు చేయించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. శుభం. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందైపోయి రాహు మహాదశ మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా యోగించి లాభించే అవకాశాలే అద్భుతంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. మీకు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, 10 మందిని మెప్పించి ఒప్పించగలగడము, సోదర సోదరి వర్గీయుల తండ్రికి సంబంధించిన తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి వారు మీ ప్రతిభకి తగ్గ అవకాశాలు కొద్దిగా కల్పించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే మీకు అన్ని పరాలుగా కూడా చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు కూడా సాధించగలుగుతారు. మరియు చివరిలో అదృష్టం వరించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు రాహు అయిపోయే కేతు మిగిలితే కనుక ఈ పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఆయన మారుతీరులో తడబడడం, సోదర సోదరి వర్గీయుల మధ్య విభేదాలు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మాట తీరు, మాట వల్ల సమస్యలు కొని తెచ్చుకోవడము, మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అనుకోని విధంగా కొన్ని కొన్ని అదృష్టాలు, అవకాశాలు కూడా చేజారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకుని కొద్దిగా మౌనం పాలించినట్లయితే ఈ సమస్యలన్నింటిని గురించి కూడా అధిగమించగలుగుతారు. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్నవన్నీ పరిస్థితికి అన్నిటికీ చేరుకోవాలనుకుంటే కనుక దైవిక బలం, శక్తి పెంపొందించుకోవడం నిమిత్తం విశేషముగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్వామికి సంబంధించిన స్తోత్రపారాయణ, అభిషేక అర్చనాదులు ఇట్లాంటివి చేసుకోవడం మంచిది. అలాగే ప్రదక్షిణలు చేసుకున్న అది కూడా మంచిగా జరుగుతుంది దానివల్ల కూడా. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల కూడా మీకు శ్రేష్టత చేకూరుతుంది. అలాగే కుదిరినంత గోసేవ, బ్రాహ్మణ సేవ, మీకు శక్తి స్తోమత ఉంటే కనుక శనీశ్వరుడికి జపాలు చేయించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. శుభం.